హలో, సారు ఎల్ఐసి పైసలా మొన్న కట్టినట్టు అయితే ఇంకా నాలుగు నెలల కింద. సరే సరే, అయితే అది టైం అయిపోయిందా? సరే పంపిస్తా. Okay okay.
అగో ఎవరు?
ఏ వెళ్ళే సార్ ఫోన్ చేసిండే, పైసలు కట్టుట.
అగో మొన్ననే కట్టినట్టు అయితే కదా, గింత జల్లా వచ్చిందా మళ్ళా?
అరే రోజులు కట్టలేవా? అరే రాదా?
ఏ పాటు కట్టాలే మరి?
రెండు వేల ఐదు వందలు.
పోయి ఇక కట్టిరా పో పోయి.
ఇక నేనేడపోతా అని పంపిస్తా.
మళ్ళా గానికెందుకురా? ఆ మతి మరుపులాడు కట్టేదరకలే, నన్ను ఓడగొట్టేదరకలే, నువ్వే కట్టిరా పో.
నేనేడపోతా ఆయన తోలుతా, పొడగొట్టు కూడా చేస్తానికి.
ఆడు కట్టేస్తే మా చూస్తా పో.
అరే ఎందుకు కట్టాడా? మనిషి కాదా? అరే
దేహే నువ్వు బాగు గాని గురించి తెలుసుకుంటూ నువ్వు గానికి ఇస్తావా కట్టిరమ్మని? నువ్వు పోతే ఏంది ఏం మరకొడతావా? ఇట్లుండి పండనే పండ పడితే బట్టిగా పో పోయి కట్టిరా పో.
ఆడపోయి కట్టరే కట్టరా మరి.
అగో గింతగానో అజ్జేత్తనం ఎందుకు నువ్వు? ఆయన గురించి తెలుసు కదా నీకు.
మరి మీరు ఓరే, మరి మీరు ఓరి ఓరు పోయే.
అంటే
అయితే మేము వాళ్ళు లేకపోతే ఆడేవాళ్ళు, నువ్వేం చేస్తున్నావురా?
ఆడేం పని చేస్తానే? ఇంత పొలం కడుకోవస్తానే.
ఆ పొలం కాడికి పోకుంటే ఏం కాదు కానీ నువ్వు చెప్పు తినరా నువ్వు.
అరే ఎప్పుడు నేనే పోతే ఆడికట్టి వెళ్తే వెళ్ళేది గురించి ఆడసలు పోయి కట్టరాని.
ఏమోరా నువ్వు ఎట్లా చేసుకో, నువ్వు చెప్పు తినవు కనుకో.
ఇటీరా పైసలు ఇక అదే బాగా మంచిది, నువ్వు కట్టరా పైసలు.
అగో ఆయన ఉండంగా ఇంట్లో నీ ఎందుకు కట్టత్తా? ఆడదాన్ని కట్టరమ్మని నాకు ఇస్తానవు. ఆ మనిషి పోయి తీసుకొని కట్టరా పో.
ఏ నువ్వు బాగా ఉర్రకే ఆడగట్టి రే పైసలు ఇట్టిరా నువ్వు. నువ్వు ఎట్లా కట్టావని చూస్తా. ఇక వాడు ఫోను పోవాలి పైసలు తోటి పాటు పో. నువ్వు బాగా అది చేస్తున్నావు.
సరే ఏలైనా ఎల్ఐసి కట్టిరాక పోవాలి, నీకు నాకుంటా చూడిగా లొల్లి.
మా కట్టేస్తా తినేవే నువ్వు పోతావు.
చూస్తా చూస్తా.
ఇగో రాడే ఈ ఫోను పోతేనే పైసలు పోతాయి పో. ఎల్ఐసి కట్టరా పోయి నాడు. సార్ ఫోన్ చేసి చెప్పరు రమ్మన్నాడు పో.
ఆరి పోయినట్టు కాదు, కొంత మంచిగా జాగ్రత్త కొద్ది కట్టిరా, లేకపోతే వాళ్ళిద్దరికి లొల్లి అవుతుంది. నువ్వు ఏదైనా మేసాలేసేటువంటి
నేను చిన్న పొరనా ఏమన్నా గెలసి పలసి కట్టరా సార్ నాకు?
కాదా మరి?
పో పో.
మీరు భలే మనుషులున్నారే.
ఆ చిట్టి బిట్టి రాసి మంచిగా కట్టేయి. రాంగా రసీ పట్టుకురా రసీ.
లేదు మంచి లేదు పో.
అటు ఆ సీద పట్టుకొస్తాడో మా సీద పట్టుకొస్తాడు.
మా పట్టుకత్తారు తీరే నీ వాడు ఎప్పుడు పోతలే. మీరు ఎప్పుడు గిట్టినా అంటే అది కట్టినా అంటే నువ్వు కట్టినా అంటావు. పోను ఒకసారి పోతే ఏర్పడతాయి. కట్టరాబా.
అరే నీ వంద నీ వందతోనే చికెన్ తీసుకురాలి, సరేనా? అరే నువ్వు వంద రూపాయలతో థమ్సప్ తీసుకురా.
సరే
రసులుగా నువ్వు ప్లేట్లు గ్లాసులు బోల్పాలు తీసుకురా, మసాలాలు తీసుకురా. నువ్వు
సరే అన్ని సరే కానీ మరి నీ వంద రూపాయలతో ఏం తెత్తవే?
నేనారా నేనెందుకు వంద రూపాయలు ఇచ్చుడు? ఉల్లిగడ్డలు మిరపకాయలు పోయొద్దా, అవన్నీ దంచద్దా, చికెన్ అన్నద్దా? బయట అనితే రెండు వందల రూపాయలు అవుతాయి. ఇంకా నేను వంద రూపాయలు సేపు చేస్తున్నా, అదే చికెన్ అంతా నేను, సరేనా?
ఏ నువ్వు వద్దేనే, అండితే బాగానే రేట్ అవుతాయి, నువ్వే అండే. ఏ పొంతీరా.
అయితే అయితే ఇక
సరే పోంది
అరే పోదామా ఇక, మరి మరి లేట్ అయ్యాకురే
పోంపా. అన్న నేను టక్కున వైపు సామాన్ తెస్తా తెస్తా.
తెత్తవా?
అరే ఇద్దరు వచ్చి చికెన్
ఎటు పోతుర్రా?
దాదు
దా చేసుకుంటున్నావు.
నేను రాదా?
నువ్వేమత్తావు నీ ముఖానికి కొత్తలు ఉన్నాయా నీ దగ్గర?
ఏ పీకంతి ఏ మనోడేగా, ఓ రెండు ముక్కలే సూప్ పోద్దాం. మనకి ఎప్పుడన్నా ఇయ్యడా దావత్ మనోడేనే.
మనోబి నడవది, మనం మంచిగా వంద రూపాయలు వేసుకున్నాం, దా చేసుకుంటున్నాం. ఈయన ఇంట్లో దగ్గర వాళ్ళు ఈయన దగ్గర పైసలు ఎక్కడిరా?
ఎంత అయితే ఒక ముక్క బొత్త అయిపోయి మనోడే.
అరే లెక్క లెక్క ఉండాలి, మనం మంచిగా వంద రూపాయలు వేసుకున్నాం. సోపతి దీపం నడవది
ఇవాళ మనకి ఎన్నిసార్లు ఎలా దాదు
దా దగ్గర.
అరే మీరు ఆవురా, మీరు దావ చేసుకుంటారా చికెన్తోనా? నేను మటన్ తెప్పిస్తా, మటన్ ఇరవై ఐదు వందలు ఇరవై ఐదు వందలు అర్థమైందా? మొత్తం పొట్టు పొట్టు ఏం చేయొచ్చురే. మీరు ఒక బోల్పలు వేసుకున్న బోల్పలు కాదు, మక్క అడుగులు మక్క గూడాలు అన్నీ వేసుకుందాం. ఏమో నువ్వు గా నువ్వు తిన్నావు అనుకో నాతో దాతు మళ్ళా ఇంకోసారి మర్చిపోవు. నువ్వు మా వాళ్ళ కొత్త దగ్గర నువ్వు మాకు చెప్తున్నావా రా ముచ్చట్లు? నీ బొత్త వాళ్ళకే పీకాలే అట్లా నిప్పుతున్నావురా?
అనే పొడి అన్న అనే పొడి అన్న ఇంకేమంటావు?
ఏ గంతగాని పా చేసుకున్నాం.
ఆయన దగ్గర పైసలు ఉన్నాయి మరి గీ రెండు వేలు నీ దగ్గర ఉన్నాయి, నువ్వు ట్రాక్టర్ నడుపుకుంటావు, ఇవాళ దగ్గర రెండు వేల రూపాయలు
అరే ఆయన గట్లే వంగుతారా, ఆయన పైసలు చూపెట్టమనరా.
ఇగో లేవనుకుంటున్నావా, అవుదా అనుకుంటున్నావా? ఇగో చూడు, ఇగో ఇరవై ఐదు వందలు ఉన్నాయి.
ఇవి ఎక్కడ దొంగతనం చేసినవే?
అరే ఏడేసిన అనుకుంటున్నావా మాయి? నువ్వు ఇక్కడ ఎవరా ఫస్ట్ కొత్త వచ్చి మా గురు బాధ్యత
పోతుంది చేసుకోరి.
చేసుకున్నా పో.
మేము ఎప్పుడు తిన్నా అనుకుంటా.
కాదా అన్న? ఇంకా అంటుండు మేమేమో పై తెచ్చుడట, ఆయనేమో మిర్చి ఉల్లిగడ్డలు కోసినట్టు.
ఆయన దగ్గర పైసలు ఉన్నాయేమంటే పారా మన చెప్పడం పోదాం.
నిజంగా నా పైసలు ఎక్కడియే?
పైసలు ఎక్కడి?
అరే మావాడు ఎల్ఐసి పాలసీ కట్టమని పైసలు ఇచ్చిన నాకు ఇరవై ఐదు వందలు పారి దావా చేసుకుందాం.
మరి మీ వాడు అడిగితే ఏం చెప్తావే?
నిజం మరి మావానికి ఏం చెప్తున్నావురా?
ఏం చెప్తావే? పైసలు పోయినాయని చెప్పు.
నీ పైసలు అని చెప్తే ముందే మావాడు ఫోన్ తీసి ఫోన్ పైసలు పైసలు పెట్టి ఇచ్చిండు నాకు.
ఫోన్ పోయిందని చెప్పు.
ఇదేదో మంచిగా ఉన్నది కానీ మళ్ళీ ఫోన్ ఎట్లనే?
గట్లా అదే నీకు ఒక ఐడియా చెప్తా.
ఏ కరెంట్ కడుకు వచ్చిన పని అయిపోయింది. సుజాత ఉన్నావా? అన్న వేసుకురా, ఆకలి అవుతుంది. తే ఏం కూర నువ్వు?
బెండకాయ టమాటా.
మంచిగా ఉన్నది పో. మళ్ళీ నీళ్ళు లేవు.
ఇగో ఏడి మీ తమ్ముడు ఇంకా అత్తలేడు?
అత్తడాలే పోవద్దు, వెళ్ళేది కట్టద్దు రావద్దా?
పొద్దుగానగా వేయండు ఇంకా అత్తలేడు.
ఏమన్నా ఫ్లైటానా పోయి వచ్చినా జల్దీ బస్ కోనే రావాలనే. బండి కూడా ఇవ్వకపోతే బండి నేనే ఉంచుకుంటే.
ఈ మాట ఈ మాటలకేం తక్కువ లేదు నీకు నీ తమ్మునికి.
ఈ కూరలు ఉప్పేలేదు చప్పగా. మీరు చప్ప చేసినావా?
ఇంకా సప్పగా అండి పెడితేనే నీ తమ్ముడిని అంటే బాగా బీపీలేస్తుంది. ఇంకా మంచిగా ఉప్పు కారం అండి పెడితే ఇంకా మీదే కూడా కొడుతూ కావచ్చు కదా.
ఓ ఇది కమ్మగాని అట కానీ కొట్టడానికి వచ్చిందట.
నీకు అదే ఎక్కువ అండి పెట్టుడు, తిను చక్కగా మూసుకొని.
బాబా చూసినావానే ఎట్టన్నా చప్ప నువ్వని అడుగుతావానే?
ఏదో తిందేవురా, వేసింది తినేదానికి పన్నెండు చదువుతావు. నేను ఇక్కడ పంచాంగాలు అండింది ఎవరో వండుతుంది. ఎట్లా వచ్చి ఒక్కనాడు ఎప్పుడు వెళ్ళే
కావాలని కానీ
నా ఎట్లా అండిందో నీకు తెలుసు, మరి నాకు తెలియదు.
అండింది అని కోపం మీద కూడా కోపం ఎట్టున్న ముక్కినే.
కట్టినావా రైలేసి?
కట్టినా
అట్నేవారా కట్టినా లేదు.
కట్టచ్చిర్రా.
సరే రచిది పొడగొడతా మళ్ళీ అయినా పోతాయి.
పోనీ వానే మర్చిపోయినరా.
నువ్వే ఉన్నావురా. సరే ఎల్లేసి కట్టినావా?
కట్టినా అంటే మన కట్టినా.
సరే కట్టినాడు. ఏ భూవేసుకురా పానికి.
నేను తిన్నా నాకు బువ్వ దేవాదు.
ఇంట్లో తిండి అయితే పోతుంది, ఇంకా బయట తిండి అయితే మంచిగా పోతుంది లోపలికి. అయినా పోయేటప్పుడు చెప్తా అయిపో కదా. ఇప్పుడు అన్నం అంతా ఏం చేయాలండి? నానోట్లో కుక్కుకోనా?
మరి ఏ లొల్లి పెట్టుకుంటాడు కాకలేదట. చెప్పండి ఒక ఆడే తింటాడు అప్పటికి.
మా చెప్పినావు కంతి, నువ్వు అరుడు మంచిగా ఉన్నది, అరుడు మంచిగా ఉన్నది.
అన్న ఏజెంట్ సార్ వచ్చిండు గారా?
గిట్టా సార్
పొద్దున్నే ఫోన్ చేసి చెప్తే కానీ గైలేజ్ పైసలు కట్టమని ఇంకా పంపిస్తున్నామని చెప్పి వచ్చిన. మరి జల్లేపో, వేరే పని ఉంది.
బాబు ఇప్పుడు వెళ్ళేది కట్టి ఇంట్లోకి వస్తే మళ్ళీ వెళ్ళేది పోయింది అంటే నువ్వు
ఆగో నేను చెప్పినా, నేను అప్పుడే చెప్పినా ఆయన పంపకు ఏదో ఒకటి చేస్తాడని. ఇప్పుడు ఎట్లా కొడతావు కట్టిగా?
నువ్వు ఆగే ఎవర్రకే ఆగుతా అని రా తిరుపా
ఒర్రకంటావు మళ్ళీ. నేను అప్పుడే చెప్పినా ఆయన గట్టకు ఇది ఆయనకి ఇయ్యకు పంపకని.
వాగు. ఏ సార్ వెళ్ళేది కట్టలే చూడు మళ్ళీ సరే.
శ్రీరాములా, ఇగో ఇచ్చిన రాసిన్నా. మీ పేరేడుందిడా? మీ కూడా వచ్చి కడితే నేను ఎందుకు వస్తాను గిడికి?
లేదు.
పొద్దున్నే ఫోన్ చేస్తే నీకు.
అరే మరి పంపించిందే
ఒకసారి వీలు ఓలకి ఇచ్చిండు.
అన్నిటి విలువే పిలు.
పిలుపో నీ తమ్ముడు నువ్వు తీసుకోపో.
అరే తిరుపా ఇట్లా ఇదారా
దా నువ్వు చేసిన బాగా బయట పడ్డదా.
ఏంద్రా?
ఏమైంది?
నువ్వు పైసలు ఓలా కట్టినా పోయి కట్టినా అంటుర్రు.
తలకాయ నేలకే చూస్తానో చెప్పతలే, నోరు లేదా పడిపోయిందా నీకు? అడుగుతా ఆడా.
ఆగలేవే, ఆయనతో తెలుసుకుందాం మరి పోయిందా లేదా అనందే లేస్తాను లోనికి.
మరి నోరు ఇస్తలేడు కదా, పోయిందా పోలే చెప్తలేడు కదా.
ఏ ఆగా నువ్వు ఆరా ఇలా కట్టాలా
కట్నా
మరి కట్టినాక ఎందుకు వస్తారా?
కట్టినా అని పడితే ఓలా కట్టినవే. ఇక్కడ పేరు ఓలరా ఓలా కట్టినా ఇక్కడ పేరు చెప్తారు వాళ్ళు.
అయ్యింద్రా
కట్నాక ఎందుకు వస్తాడు ఇంటికి?
కట్టినా అంటే ఏమురా, కట్టినాక మళ్ళీ వస్తారా మరి?
పోపోతారా పైసలన్నిటి
ఇయ్యానికి పైసలు.
ఇప్పుడైనా కట్టద్దాంరా.
తగ్గ దేరి పని ఉంది.
పైసలు ఫోన్లో పెట్టిత్తి ఆ ఫోన్ జేబులో పెట్టుకున్నా, ఫోన్ పోయినాయి పైసలు పోయినాయి.
అవురా, నీకు చేతికిత్త వడగొడతామని మేము ఫోన్లో పెట్టి అంత జాగ్రత్తగా ఇస్తా, నువ్వు గిట్ల చేసుకొస్తావురా. ఇక నీకు ఎట్లు తాగుతాయిరా, నీ చేతిలో పైసలు ఆగపాయ ఫోన్ ఆగపాయ, నువ్వు చేసిన పని నమ్మకలేపాయ.
గీనంటే ఏమవుతుంది? ఈ ఇచ్చినానికి మానం లేదా? నేను ఆడికి చెప్తానే ఉన్నా కదా ఆయనకి ఇయ్యకు, ఆయన ఏదో చేస్తాడు అని. ఇన్నాడా? ఓ పోతాడు అన్ని తెలవాలి ఆయనకి అని అన్నాడు కదా.
తెలిసింది ఇప్పుడు తమ్ముడికి తెలిసింది, అన్నకు తెలిసింది.
అన్ని తెలిసినాయిగా.
ఏమి లొల్లికి ఆలిపోను ఆగురే, నాకు ఇంకో కట్టుకోవాలి, ఇంకో పాలసీ కట్టుకోవాలి. జల్లా ఈరి పోతా.
ఏ ఇప్పుడు లేవు కానీ అప్పటికి కట్టుకొత్తా కానీ ఎల్లేసి కడతా కానీ కొద్దిగా ఏమనుకోకు, కొద్దిగా పో అత్త పో.
కొంచెం జల్రా మరి, లేట్ అయ్యాక మళ్ళీ ఫోన్ చేసాక చూసుకోకు.
ఏం చేద్దాం ఇప్పుడు చేసిన పనులానికి ఇట్ట పాడని. సరే కానీ పైసలు ఎడ పెట్టినా ఏం చేసినావు చెప్పురా.
సెర్ర పెట్టిండ్రా, సెర్ర పెట్టిండ్రు వెనుకలాడిపో.
అంటే ఇప్పుడు పైసలు పోయినట్టేనా ఇక?
పోయినట్టు కప్పుతుంది అని ఆడు చెప్తున్నాడా అని.
ఇన్నావా నువ్వు చెప్తున్నా? అప్పుడే మొత్తుకున్నా కదా నేను తలకాయ పోంగా. ఇన్నావా? ఇల్లేదు ఓపెన్గా ఏం చేసినా చెప్పు పైసలు నువ్వు, నేను ఏమన్నా కానీ చెప్పు నువ్వు.
అరే పైసలు పోయినాయంటే మనకు ఎట్లా అంటే అది నాకు
మరి ఏం ఆగే నీ చేతిలో ఫోన్ కూడా ఇంత పెద్ద ఉన్నాయి కదా, పైసలు అంటే చిన్నగా ఉంటాయి.
అదే నువ్వు బాగా మాటలు చెప్తానా అప్పుడు అట్లా అంటావు నువ్వు చెప్తానా?
బాపుడు అట్లా అంటే మరి ఏం చేసుకొచ్చినావు? పొడ కట్టుకొచ్చినావా పైసలు?
మరి ఎవ్విరా పైసలు అనరారా?
మంచిగా వచ్చినావా?
ఇప్పుడు ఏంద్రా తిట్ల పడిపోయాడు పడుతుంది నువ్వు?
అయినా సంపాదిస్తే తెలిసేది, ఇంట్లో కూర్చుంటే తింటే ఏం తెలుస్తుంది నీకు పైసలు విలువ?
అవురా, నువ్వు చేసిన పని కరెక్ట్ లేకపోతే అన్న అంటాడు, అది అంటాడు, అవ్వ అంటది. ఏదిరా నువ్వు చేసిన పని చక్కగా ఉంది?
మీరు అందరూ ఒకటేరుగా.
కాదురా.
ఈ అందరం కాదే
అందరూ ఒకటే ఏం లేదు.
అరే పైసలు కట్టరా బంద్
నువ్వు ఎట్లా కట్టావు పైసలు కట్టి అని తింటొచ్చాడు ఒక్క రూపాయి.
ఏ ఊకుండే ఆ ఎలాంటి కాలిపోయిన ఎట్లా కట్టుకోండి.
ఆగే నీ ఒర్రుడు పాడవాడ. పైసలు కట్టరా బంద్ తోలిన అందుకోవాలి కానీ ఇచ్చినావా ఏదైనా పెట్టినా చెప్పురా.
ఏ పోయినాయి ఫోన్ పోయింది పైసలు పోయినాయి అన్ని పోయినాయి జేబులోకి వెళ్ళి మళ్ళీ గట్లా అంటావు నాకు అర్థం కాదు.
ఏ ఈయన బుద్ధి అంత అన్ని పొడకట్టుకొస్తాడు, అన్ని కలగట్టి.
చి రామశంకరా.
ఇక అదనే నువ్వు ఊరికే పిచ్చి పిచ్చి మాట్లాడకు. ఏమన్నా మీ ఇంటికి తెచ్చిన పైసలు ఇట్లా నువ్వు బాగా మాట్లాడతాను నువ్వు చెప్పు. నేను ఇట్లా కడతానా ఈ అని చెప్పినా మీకు ఏమన్నా ఇచ్చిర్రు ఫోన్లో పెట్టి ఇచ్చిర్రు ఫోన్ పోయింది పైసలు పోయింది నేను ఏం చేద్దాం చెప్పు.
అగ చూసినావా ఏమంటాడో? నేను కడతా అని ఇయ్యమన్నానా అంటాడు. నువ్వు బుర్ర బుర్ర పోయి ఇత్తివి, నా తమ్ముడు తెలియద్దా ఈ కడతాడు వచ్చి అని. ఇప్పుడు ఏమంటాడు?
నాకైతే ఏం తెలియదు, నువ్వు కడతావు నీ తమ్ముడు కడతావు నాకు అవసరం లేదు. ఇంట్లోకి ఇంట్లో ఒక్క రూపాయి తీయదు చెప్తానా, నాకైతే అయితే అవసరమే లేదు.
మంచిగున్నదిరా భాగవతం. కట్టినా పడతమ్మా ఓళ్ళ కర్వానికి ఫోన్ వాయా పైసలు కూడా కొడుతుంది.
అరే పైసలు ఏమైనా నేను కడతా అని చెప్పినారా? బలంతా నన్ను ఫోన్లో పైసలు పెట్టి పోయినాయి, ఏం చేయాలి దానికి చెప్పు.
మరి ఎప్పుడు రా నువ్వు పోయేది? చేసే పనులు ఎప్పుడు రా?
ఏమైనా వేసుకోవరు పోయి.
అవురా బలవంతంగా ఇచ్చిరా నీ ఇష్టం వచ్చినట్టు చేసేస్తావు మరి.
ఏమో ఇక ఆనకి ఏర్పాటు.
అన్ని బొడలు ఒకటి నా జేబులో పెట్టుకున్నా పోయింది.
భయం భయం లేస్తాను కదా అది.
చూసినావా? అదో ఆగుతలేదు, అది లొల్లి పెట్టుకుంటావు అంటే చెయ్యి
పెట్టదా మరి? ఏదో తీ బిడ్డ ఓపిక పట్టు.
ఇటు రానని చెప్పురా, ఏడవైనా ఎంకులాడు రారా.
సరే అనుకోడు పోరా అని చెప్పినా నేను అప్పుడే.
ఇంకా భలే దొరికింది పదివేలు మన బేవనా
బేవన్నా
ఎందుకు గిట్టచ్చురు?
మీ వాడేడే
మావాడు ఇంట్లో ఎందుకురా?
మరి మీ వాడు ఫోన్ పోగొట్టుకున్నాడటగా.
ఆవు నిజమే. ఎప్పుడు రా ఇద్దే
ఇవరకు రాంగా తోవాలా.
మరి పైసలు ఎవరా ఫోన్ పట్టుకొచ్చారు?
పైసలు పైసలు మాకేం తెలిసే.
ఫోన్ ఇచ్చినా మరి పైసలు ఏమిరా?
ఫోన్ దొరికినప్పుడు పైసలు దొరికాయారా నీకు? ఏం చేసి పైసలు కొనుక్కొని తిన్నారు కదా మీరు? ఏ నిజం చెప్పు చెప్తానా నేను. ఏ చెప్పురా చెప్పు.
అవో రెండు వేలు మాకేమరు అక్క, మేము అక్కడ తోల దొరికితే పట్టుకుని వచ్చినాం.
అవురా, ఆడ ఫోన్ దొరికినప్పుడు దానిలో పైసలు కూడా దొరకాలి కదరా. అంటే పైసలు తీసుకొని ఫోన్ ఒకటి తెచ్చిస్తారా నాకు? నిజం చెప్పుల్లి, ఏం చేసి పైసలు కొనుక్కొని తిన్నారు కదా, తీసుకున్నారు కదా మీరే.
అదేమన్నా కొనుక్కొని తినడానికి ఒక్క కొత్త నా రెండు కొత్తలా రెండు వేలు నారాయణ పడుతుంది. మేమేం చేసుకుంటా కావాలి పైసలు? ఫస్ట్ మీతో మాట్లాడు వేస్ట్, తిరుపతనం వెలుగురి.
కొనుక్క తిన్న కాడి చాలు కానీ ఆ ఉన్న పైసలు ఇచ్చేయర్రి.
ఇరవరా సప్పుడు
మీతో మాట్లాడు వేస్ట్, ఫస్ట్ తిరుపతనం వెలుగురి.
గాయన చేంజ్ చేస్తాడు, పంచాయతీ చేస్తాడు ఏడా? అప్పుడు పైసలు ఇల్లు.
తిరుపతి అన్న.
ఓ తిరుపతన్న
ఏంద్రా
చెప్పిన మాట
ఇగో నీ ఫోన్ దొరికిందని పట్టుకొత్తి ఇగో మీ వాళ్ళు పైసలు అంటుర్రే.
ఫోన్ దొరికిందిరా?
ఆ పోసమ్మ కాడ. పోసమ్మ కాడ
పైసలు ఇవ్వ.
పైసలు పైసలు ఏమను, పైసలు లేవు అంటారు దీంట్లో.
పైసలు ఎవరు మరి?
నాకేం తెలుసు.
ఫోన్ తెచ్చింది కరమాయ్.
ఏ అరే అబద్ధం ఆడకూరి, బాగా కొడుతుంది చెప్తున్నా.
అరే ఆ ఫోన్ ఉరల వారసత్వ అయిపోరా.
ఏంటిరా పడేసి వచ్చేది, బాగా మాట్లాడతాను.
మరి గండానికి తెచ్చినాం మరి.
పైసలు లేవంటే మామూలు
ఎల్ఐసి పైసలు తింటున్నాయి.
ఫోన్ తీయని ఫోన్ పట్టుకొస్తే ఓ పైసలు ఆడ పైసలు.
ఏ రై పొట్టోడా గింతున్నో ఎక్కువ మాట్లాడక చెప్తానా, సరుపు సర్తమల్ల గోడ కత్తుకోవాలి అట్లనే.
తిరుపతి అన్న ఆడ ఫోన్ దొరికింది మంచితనం కొద్దీ నీకు తెచ్చి ఇచ్చినవే, దానిలో పైసలు ఉన్నాయో లేవో మాకేం తెలుసే.
అరే మీ గుణం నాకు మా తెలిసే కానీ చక్కగా పైసలు ఇచ్చేది ఈరా.
అగో ఇయ్యమంటే గుట్లలో పెట్టి చూస్తారు ఇదే.
అగో.
అందుకో మీకు ఇయ్యందే పోతారా?
ఎటు ఎటు
పైసలు లేవని మీరు పోతే మాత్రం తప్పుద్ది అనుకుంటారా? సెల్లు దొరికినప్పుడు పైసలు ఎటు పోతాయి?
దౌ
అవి మాకు ఇచ్చిపోరి, లేకపోతే నేను పసుపు బియ్యం పెట్టిస్తా. ఏమో నాటకాలు చేస్తుర్రా?
మేము బుక్కం పసుపు బియ్యం.
ఎందుకు బుకారు?
ఓ అమ్మ మేము బుక్కం.
తప్పు చేయలేదు కదరా బుక్కుర్రి.
ఆ,
మేము బుక్కం.
తేపే అమ్మా పోమా తేపో.
తీసిర్రా, సీసా తీలా తీసిర్రు, ఫోన్ చేయి.
నే ఇడిచిపెట్టరే, ఇంకా పొరణ చేసిరే, ఇంకా పొరణ పట్టుకొని చెప్తారు.
మరి గివిలని అంటా అంటే నీకెందుకు అంతగా ఏగిత్తం అవుతుంది?
వాళ్ళకెళ్తే నీకేమైతుందిరా? వాళ్ళకి బియ్యం పెడితేనే వాళ్ళ నాలుకే మొద్దు అవుతుంది, మంచిగా జ్వరాలు వస్తాయి, అప్పుడు ఏర్పడతాయి. నువ్వు అంటే నడువు ఎందుకు మాట్లాడుతున్నావు?
ఏ తేపో అమ్మా, ఈ లెక్కడ ఆరు కూడా పెడతాం తేపో పో.
ఈడ చేసినట్టే
నీ
అమ్మ తిరుపతి మేమే దావత్ చేసుకున్నాం.
అలా చూసినవా? దొంగ చీకటి ఒక్కటైనారా?
నేను చెప్పిందా?
దానికే వాళ్ళని ఇడిచిపెట్టు అంటున్నారు.
నేను అప్పుడే చెప్పిందా, పోయేటప్పుడే చెప్పినా ఏమో చేస్తాడు ఏమో చేస్తాడు. నీ
అవురా ఇదేనారా
తెలివి తమ్ముని తెలివి కనబడదారా నీకు?
ఇక్కడ ఎల్లేసి కట్టరా పోరా అంటే గిదేనా మీ దావతి?
నా తమ్ముడికి అన్ని తెలుస్తాయి పోవద్దా అని అంటివి. ఇప్పుడు చూసినా నీ తమ్ముడు ఏం కనుక ఏం చేసిండో, దావత్ వేసుకున్నాడట.
నీ బతుకు పోవడం ఎందుకు నాకు పోరాల ముందడ అంతా దొంగ బుద్ధి చేస్తావు?
ఒక్క పని చేత కాదు, బయటికి పని చేయడం చేత కాదు, పొలం కాడికి పోయే
దీనికి గుణం రాదు,
ఇక గమాని కాదు. అరే
చేత కాదు.
గుణం పాడువాడ.
ఏ మీరు పోర్రా, ఇక గమాని కాదు పో
పోరగానే
ఇంకా బివాన్న ఇంకేమన్నా
ఎల్లేసి
నీకెట్లా దావత్ చేసుకో బుద్ధి అయిందిరా?
తెలుసా అన్న, మీ వాడు తిట్టడా అంటే ఏం కాదు ఏం కాదు దావత్ చేసుకున్నాం బాగా, ఇంకో రెండు ఎక్కువ.
అవునా
పొలానుకున్న బుద్ధి ఉన్నదిరా నీకు.
చూసినావా?
అనుకున్న బుద్ధి లేదా నీకు?
ఇగో గిదంతా నడవదు. నీ తమ్ముడు ఇంట్లుంటే నేనైతే ఉండని చెప్తాను, ఇంట్లో ఉండడానికి వీడే లేదు అసలు. మనం పని సంపాదించి పెడతా అంటే ఖర్చు పెట్టుకుంటా. సంపాదించే శాతం కాదు, ఎందుకు ఖర్చు పెట్టాలి? అత్తమ్మ నువ్వే చెప్పిగా, నేనుంటే మాత్రం నేను ఉండ చెప్తాను, ఇదంతా కుదరదు. ఇక
ఈ భాగవతం మంచిగానే ఉండేది. ఇప్పుడు ఈ భాగవతం కొంచెం నా పోర నిలగొట్టాను ఏంది?
మరి పోరలు వెళ్ళగొట్టాలంటే ఇప్పుడు అది చేసిన పని ఏందవ్వా?
ఏం చేసిండు ఇప్పుడు? పైసలు ఖర్చు పెట్టుకొని వచ్చే
మరి ఆవురా, ఆడేం చేసిండు?
ఎల్లేసి కట్టినా పోరా అని ఇచ్చిన
కాదు, ఇప్పుడు ఆడేం చేసిండు అంటున్నా, నువ్వు ఇచ్చిన తెలుసా? నేను నిన్ను కట్టి రారా అన్న, నిన్ను కట్టి
చూసినావా? ఇప్పుడు నిన్నే అంటాను చూసినా మీ అవ్వ కూడా.
నిన్న ఆగే ఓ అవ్వా, నేను ఇచ్చిన నేను ఇచ్చిన అల్తాన పడుతుంది.
రమ్మంటే నువ్వు వానికి ఇచ్చి ఇప్పుడు ఆడికి ఇట్లా చేసిండు, మేము ఇంట్లోనే ఉండం మాకు బాగా కాదంటే ఏమన్నట్రా?
అరే రేపు ఏమంటాడే, నన్ను ఒక్కడు ఎల్లేసి కట్టినా పో దోలేసిన వారా అంటాడు. అప్పుడు ఏమని చెప్తే
ఆడ అన్న వరకు నేను మాట్లాడపోదునా? నువ్వే ఇచ్చినావు అల్సా.
అప్పుడు కట్టు. అయ్యో అవ్వా గవాన్ని కాదే నువ్వు వర్రకే. ఇప్పుడు వెళ్ళేసి ఆన్ని కట్టుకోమాను, ఇక పైన పడితే ఏం పడితే కట్టుకోమాను, మా గవాన్ని వర్రకే పో కట్టురి.
ఆడేం కష్టం చేసి కడతారా?
ఏం కంటే ఏం కట్టం చేయడా?
ఏమంటే ఏది కట్ట
ఇక మేము కట్టం చేస్తా అంటే తినకుండా కూర్చుంటాడా?
అరే వెళ్ళేసిన కట్టరా మరి, నేను పొలం మొక్కలు అంటే తినచ్చే పొలాలతోటి కలిసి
ఏమో కాదు నాకు ఎరకలు మంచిగా ఉన్నాయి తెలుసా?
ఆయనకి చిన్న పొరాలు దాని సాయితే నీ కొడుకు నాకు అర్థం కాదు. చిన్న పోరడా ఏమన్నా మొల్లికాయనా లేకపోతే?
అన్ని
ఇంత అంత పోర చెప్తుండు,
కాదు, అన్ని తలదించుకునే పనులు చేసుడా నువ్వు చేయబట్టి, నాకు కూడా తలదించుకునే తట్టు చేయబట్టి.
తిడుతున్నావో తిట్టున్నాను అంటావు.
అయ్యో గిట్లయితే నేను ఉండ చెప్తానా, మీ ఉరుకుతాంది, గిట్లయితే నేను ఉండను, ఏం చేస్తాడో చేయమను మొత్తం.
ఏం చేసినందే వాళ్ళు కడతరావు, ఆడ కడతారు వెళ్ళేసి కైకిలు పోతే ఏమోతావు పో.
అరే మరి కాదు, ఇప్పుడు నువ్వు ఉండదంటే నన్ను ఎల్లగొట్టా ఇంట్లోకి
ఏళ్ళ కొట్టుకో నాకేంది మరి?
ఎందుకు ఎల్లగొడతా?
ఏ వెళ్ళగొట్టలేదే, ఆడి కైకిలు చేసి ఏమో కడతాడు, ఆ మాప ఏర్పాటే ఇక కట్టుకోని మనకు తెలియదు.
ఏమో
నేను తప్ప నేనైతే ఇంతకల్లా అప్ప చెప్పిన పైసలు ఏమైనా చేసుకొని పో.
ఇగో ఇవన్నీ అయితే మాత్రం మళ్ళీ కుదర చెప్తానా మరి నేను. ఏం చేసి కడతాడో కట్టుమను. మంచిగా సంపాదించి పెడతా అంటే మంచిగా తినుడుకు మరిగిండు.
మంచిగా గాడిలా.
మంచిగున్నదిరా, మంచిగుంది. ఇక బుద్ధి రాదురా నీకు తిరుపతి, నువ్వు చేయబట్టి నేను తలంచుకొని వాళ్ళకు నీకు లొంగవలసి వస్తుంది నా బతుకు పాడువాడ.